హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఆ లక్ష్మీ నరసింహస్వామిని. జాతరకైతే వచ్చేసినాం. ఇది లాస్ట్ vlog కంటిన్యూషన్ ఉంటుంది. జాతరలోకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే అయిపోయినాయి. ఏ వెహికల్లో వస్తే ఆ వెహికల్ని లక్ష్మీ నరసింహస్వామి నెలకొన్న గుట్ట చుట్టూ తిప్పుతారనమాట, ప్రదక్షిణలు చేపిస్తారు. ఇంతసేపు బావ వాళ్ళు ఒక మంచి స్పాట్ కోసం ఎతికిళ్ళు. న్యాచురల్గా చెట్టు కింద వంట చేసుకొని ఉంటే చాలా బాగుంటుంది కదా, అట్లా ప్రిపేర్ అయి ఉన్నాం మేమంతా. అయితే మన వెహికల్ వెనకాల చూసిల్లు కదా ఎడ్ల బండి, అట్లా వచ్చేవాళ్ళం మేము చిన్నప్పుడైతే. పరద కట్టుకొని లోపల గడ్డేసి ఇంకా ఎడ్ల బండిలో ఎక్కి వచ్చేవాళ్ళం. చాలా ఎంజాయ్గా అనిపించేది ఆ మూమెంట్స్ అయితే. అయితే స్పాట్ కోసం వెతికితే మనకైతే దొరకలేదు, ఎందుకంటే 3 ఫ్యామిలీస్ ఉండాలి, అంత పెద్దగా నీడ దొరకలే. అందరూ ఆక్యుపై చేసి ఉన్నారనమాట. మనకైతే అవైలబుల్గా లేదు చుట్టుపక్కల, అంత ఫుల్ రష్ ఉన్నారు. ఫైనల్గా ఈ ఫంక్షన్ హాల్ అయితే సెట్ చేసిల్లనమాట. ఇక్కడ మాట్లాడుకున్నారు రెంట్ అందరికీ కలిపి 1400 ఏమో సంథింగ్ అంతా మాట్లాడుకున్నారనమాట. ఇంకా రాగానే అన్ని సామాన్లు సర్దేసి దర్శనానికి అయితే వెళ్తున్నారు. దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా వంట సెక్షన్ స్టార్ట్ అవుతుంది. అక్క వాళ్ళు అప్పుడే వచ్చిళ్ళు. పిల్లలు ముందు రోజే అంటే 2 డేస్ ముందే పరకాలకు వచ్చి ఉన్నారు అనమాట. మేమంతా కలిసి వచ్చినాం కదా ఇటు నుంచి, అత్తమ్మ మేము. ఇంకా బొల్లికుంట నుంచి అక్క బావ వాళ్ళు వచ్చేసిళ్ళు అనమాట. వంట ఇక్కడ షెడ్ కింద చేసుకోవచ్చు. కట్టెలు ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చినాయి. ఇదే ఫంక్షన్ హాల్లో పక్కన వేరే family కూడా ఉంది. వాళ్ళు కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుండి వచ్చిళ్ళు అనుకుంటా. వాళ్ళు గ్యాస్ పైన వంట చేస్తారు. మనం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని ఇంకా స్టార్ట్ చేస్తాను వంట అయితే. మటన్ కట్ చేయడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అక్క వాళ్ళు కర్రీ ప్రిపేర్ చేస్తారు. ఇంకా అందరూ కలిసి ఎంతో కొంత హెల్ప్ చేసుకుంటూ పని అయితే ముందుకెళ్తాను. అప్పటికి రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కర్రీ అనమాట. 2 రకాలు ఏమో ఉన్నాయి. ఇంకా ఇవి కంప్లీట్ అయితే ఇంకా మేము లంచ్ చేయడమే ఉంటుంది. తొందరగా వంట చేసి తొందరగా బయటికి వెళ్ళాలి, జాతర అంతా తిరగాలి అని అనుకుంటున్నాం. చిన్నప్పుడు అంటే బిఫోర్ మ్యారేజ్ అయినా కూడా మనం జాతరకి వెళ్ళినప్పుడు ఫస్ట్ అక్కడికి వెళ్ళినామా, దర్శనానికి వెళ్ళినామా, తర్వాత మనం జాతర అంతా చుట్టేసి రావడమే. ఆలోపు అమ్మ వాళ్ళు వంట చేయడం ఇవన్నీ పనులు చేయడం వాళ్ళు చూసుకునేది. ఇంకా అప్పుడు మనకు అట్లాంటి బాధ్యతలు ఏమి ఉండవు కదా. కానీ ఇప్పుడు మనం చేయాల్సినవి కొన్ని ఉంటాయి అన్నమాట. ఆ తర్వాతనే మిగతా పనులు చేయాల్సి ఉంటుంది. అట్లా డిఫరెన్స్ అనేది ఉంటుంది. చూస్తుంటేనే ఇంకా ఈవినింగ్ అయిపోయింది. బాగా గాలి వచ్చేసరికి మంట సరిగా మండలేదన్నమాట. అట్లా కుకింగ్ కొంచెం లేట్ అయింది. ఇంకా అందరూ రిలేటివ్స్ అయితే ఇంకా చేరుకున్నారు. ఎక్కడ సెక్షన్ అక్కడే ఏమంటారు, ఇంకా ఆల్మోస్ట్ డిన్నర్ అన్నట్టే. ఇదే డిన్నర్ సెక్షన్. అందరూ కూర్చొని భోజనాలు అయితే చేస్తాము. ఫస్ట్ గుడాలు తిన్నాం. అక్క ఇంటి దగ్గరనే గుడాలు చేసుకొని తెచ్చింది అనమాట. ప్రించి మంచిగా పడుకున్నది ఆ టైంకి, లేదంటే నన్ను సరిగా తిననిచ్చేది కాదు. తర్వాత ఇంకా జాతరలోకి వచ్చేసినాం. చాలా ప్లేయింగ్ ఐటమ్స్ అనేవి ప్యాక్ చేస్తారు. ఇంకా
బ్రేక్ డ్యాన్స్ ప్లే జోన్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా 2-3 డేస్ అయితే జాతర క్లోజ్ అవుతుంది అన్నప్పుడు మేము వెళ్ళినాం అనమాట. అట్లా కొంచెం రష్ అనేది తగ్గింది. ఈ ఏరియాలో ఫుల్ ఉంటుంది. వెనక నుంచి చూస్తున్నారు కదా, టెంపుల్ వ్యూ అయితే మామూలుగా ఉండదు లైటింగ్తోని. ఇప్పుడైతే ఇంకా jaint wheel ఉంది కాబట్టి అందరం ఎక్కుదామని అనుకున్నాం. కానీ అక్క వాళ్ళు భయపడి మేము రామని చెప్పిళ్ళు. నాకు కూడా భయం వేసింది. నేను ఒకటే ఒకసారి మేడారం జాతరలో ఎక్కిన jaint wheel, ఇప్పుడు ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తానా. ఫస్ట్ ఎక్కననే నేను డిసైడ్ అయ్యి సైడ్కి ఉండిపోయినా. మళ్ళీ తర్వాత చిన్ననే కొడుకు అల్లుడు కనిపించింది అనమాట, ఫ్రెండ్స్తో నచ్చిండు. ఇంకా వాడు వచ్చేసరికి వాడిని జాయిన్ చేద్దామన్న ఎగ్జైట్మెంట్లో ఇంకా నేను కూడా యాడ్ అవ్వాల్సి వచ్చింది. సరే అని ఎక్కిన తర్వాత ఒక 2-3 రౌండ్స్ నార్మల్గానే తిప్పిండు అనమాట జైంట్ వీల్ని రన్ చేసే అతను. అప్పుడు నాకు అనిపించింది, అప్పుడెప్పుడు ఎందుకు నేను అనవసరంగా భయపడ్డా, బాగానే ఉంది కదా అని ఫీల్ అయినా. కానీ ఒక 3 రౌండ్ల తర్వాత అర్థమైంది, మామూలు స్పీడ్గా తిప్పలేదు. అప్పుడు ఇంకా మనం గట్టిగా అరిచి ఆ భయాన్ని కవర్ చేసుకున్నాను అనమాట. ఆహా ముందు, లేదంటే వాడు నన్ను చూసి ఏడుస్తే ఎట్లా అని ఇంకా అట్లా అనిపించింది. అయినా కూడా వాడు అప్పుడప్పుడు ఏడుపు మొహం పెట్టి ఏడవ పోతాడు. అదే టైంలో ఏదో ఒకటి కామెడీ చేస్తాడు అనమాట వాళ్ళ డాడీ. కామెడీ చేసి ఇంకా దాన్ని కవర్ చేసుడు. అట్లా నేను కూడా డైవర్ట్ అయిపోయినా. ఎంతైనా ఆహాన్ డేర్నెస్కి హ్యాట్స్ ఆఫ్. అసలు మామూలు ధైర్యంగా లేడు. ఎక్కేటప్పుడు ఒక్కసారి అడగగానే యాక్సెప్ట్ చేసిండు అనమాట. ఏ మాత్రం భయపడినట్టుగా అనిపించలే నాకు. నేనే కొంచెం వెనుక ముందు ఆలోచించి లాస్ట్లో జాయిన్ అయినా.
jaint wheel మంచిగానే ఎంజాయ్ చేయొచ్చు కొంచెం ధైర్యం చేస్తే. పైనకి వెళ్తా అంటే ఏమనిపించదు, మంచిగా సూపర్గా ఏదో గాల్లో తేలుతున్నట్టుగా అనిపిస్తుంది. అదే కిందికి వచ్చేటప్పుడు గాల్లో ప్రాణాలు పోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇదే మెయిన్ పాయింట్. ఈ టైంలోనే ఎవరికెంత డేర్ ఉన్నదన్నది తెలిసిపోతుంది ఈజీగా. ఒక రౌండ్కి మాత్రమే ఐస్ ఓపెన్ చేసి చూసిన, ఇంకా 2-3 రౌండ్స్ మాత్రం కంప్లీట్గా ఐస్ క్లోజ్ చేసుకునే ఉన్నా అనమాట. ఎందుకో నాకు కొంచెం భయంగా అనిపించింది, కళ్ళు తిప్పినట్టుగా, ఎందుకు వచ్చిన గొడవలే అని ఇంకా ఐస్ క్లోజ్ చేసుకున్నా.
చాలా బాగుంది కదా టెంపుల్ అయితే, కలర్ఫుల్గా సూపర్గా కనిపించింది అసలు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. అప్పట్లో ఎప్పుడు jaint wheel అయితే ఇక్కడ కొమ్మాల జాతరలో ఎక్కలేదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడు భయపట్టించేది, అవి స్క్రూలు ఏమన్నా లూజ్ అయిపోతే కింద పడిపోతారు, ఎందుకు వచ్చిన లొల్లి అని చెప్పేది అనమాట. అట్లా అస్సలు ఎక్కియకపోయేది. ఇంకా పెళ్ళైన తర్వాత ఈ jaint wheel ట్రయల్స్ అనేది జరుగుతానే నా మీద. ఎనీవే చాలా ఎంజాయ్ చేసినాం. ఇందాక ఒక వీడియో క్లిప్ అయితే ఎంత సినిమాటిక్గా వచ్చిందో, సూపర్గా నచ్చింది నాకు. ఈ vlog మొత్తంలో ఇది ఒక బెస్ట్ క్లిప్గా అనిపించింది. అంటే jaint wheel పైనుంచి వెళ్ళి టెంపుల్ వ్యూ ఇట్లా అని వచ్చింది కదా, భలేగా అనిపించింది. మధ్యలో మా డాడీ కూడా jaint wheel ఎక్కిండు అనమాట. ఇది అసలు సర్ప్రైజ్ మాకు అందరికీ. అప్పటి వరకు రమ్మంటే ఇంకా నేను రాను అన్నాడు. ఇంకా తర్వాత బ్యాలెన్స్ అవుతలేదని అక్కడ ఉన్న అతను ఎక్కుతావా అంటే సరే ఎక్కుతా అని ఎక్కిండంట. అట్లనే ఉంటుంది స్టార్టింగ్లో. నేను కూడా చాలాసార్లు jaint wheel అందరూ చుట్టుపక్కల ఫ్రెండ్స్ అట్లా ఎక్కుతా అంటే నేను ఎక్కనో భయపడి పక్కన ఉండిపోయేదాన్ని. వాళ్ళు ఒక రౌండ్ 2 రౌండ్లు తిరిగి ఎంజాయ్ చేస్తా అంటే ఆ టైంలో నేను ఎక్కితే బాగుండు అనిపించేది అనమాట. అట్లా మైండ్ అనేది అప్పుడప్పుడు మన చేంజ్ అవుతూ ఉంటుంది. అట్లా ఈరోజు మా డాడీ జరిగిందనమాట. ఫైనల్లీ ఇంటికి వచ్చేసినాం. ఇది లేజర్ లైటింగ్ షో. ఇది అన్విత్ తీసుకున్నాడు అనమాట. భలేగా ఉన్నది అసలు, సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. ఇది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో లైటింగ్ అనేది వస్తుంది. అసలు ఇది చూడలేదు మేము. ఇది చూసుంటే ముందే ఆహానికి ఇది కూడా తీసుకునే వాళ్ళము. కాకపోతే ఆహాని లేజర్ లైటింగే కానీ చిన్నది అట్లా నార్మల్గా వస్తుంది, అది తీసుకున్నాడు అనమాట. వాల్స్ పైన ఫ్లోర్ పైన సూపర్గా వస్తుంది. ఇప్పుడే మర్చిపోయినా, దీని ముందు ఇంకా జాతర అంతా తిరిగి షాపింగ్ చేసినాం. కానీ షాపింగ్ చేయడానికే టైం లేదు, ఇంకా వీడియో తీసుకుంటా అంటే ఇంకా బాగా లేట్ అవుతుందని ఇంకా వీడియో అయితే తీయలేదు. హడావిడిగా హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా కొంతవరకు అయితే షాపింగ్ చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత ఈ లైటింగ్ షో అనేది చూపిస్తాను అనమాట అన్విత్. ఫైనల్లీ ఇంకా నైట్ ఉండేసి ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇంటికి వెళ్ళిపోయినాం. ఇది ఫ్రెండ్స్ ఈ vlog అయితే ఇంతటితో జాతర vlog సెషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. vlogs నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye friends.